ఒక ప్రశ్న మనలో చాలా మందికి ఎప్పుడో ఒకసారి వస్తుంది. స్త్రీలు గాయత్రీ మంత్రం జపించవచ్చా? చాలామంది అది పురుషులకే అంటారు. ఇంకొంతమంది వేదాల ప్రకారం అందరికీ అంటారు. అయితే అసలు సత్యం ఏమిటి? వేదాలు ఏమి చెబుతున్నాయి? స్మృతులు ఏమి చెబుతున్నాయి? ముందుగా తెలుసుకోవాలి, వేదాలు మరియు స్మృతులు ఒకే తరహా గ్రంథాలు కావు. వేదాలు సనాతనమైన జ్ఞానం, సృష్టి మొదలైనప్పటి నుండి ఉన్న దైవసత్యం. స్మృతులు మానవ సమాజం అనుసరించవలసిన నియమాలు. ఇవి వేదాల తర్వాత వచ్చిన ధర్మశాస్త్రాలు. వేదాలు శాశ్వతం, సత్యానికి మూలం. స్మృతులు కాలానుగుణంగా మారే సామాజిక మార్గదర్శకాలు. అందుకే వేదాల దృష్టిలో జ్ఞానం లింగం లేదా పుట్టుకకు పరిమితం కాదు. కాని తరువాతి స్మృతులు సమాజక్రమం కోసం కొన్ని పరిమితులు విధించాయి. ఇప్పుడు గాయత్రీ మంత్రం వైపు వెళదాం. ఋగ్వేదం మూడు పాయింట్ ఆరు రెండు పాయింట్ ఒకటి సున్నాలో ఇలా ఉంది. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం సూర్యుడి దివ్య జ్ఞానాన్ని మన బుద్ధిలో వెలిగించమని ప్రార్థన. ఇది ఆత్మ చైతన్యాన్ని మేల్కొలిపే మంత్రం. ఇక్కడ ఎక్కడా స్త్రీలు జపించరాదు అని లేదు. వాస్తవానికి వేదకాలంలో స్త్రీలు వేద మంత్రాలు జపించేవారు, రచించేవారు కూడా. ఋగ్వేదంలో ఋషికలు పేర్లున్నాయి. గార్గి, మైత్రేయి, లోపాముద్ర, విశ్వవార, అపాల, ఘోష. వీరు వేదమంత్రాలు సృష్టించారు, యజ్ఞాలలో పాల్గొన్నారు. అంటే వేదాల దృష్టిలో స్త్రీలు వేదాధికారానికి అర్హులు. కాని తరువాత సమాజ నిర్మాణం మారింది. గృహయజ్ఞాలు క్షీణించాయి. వర్ణవ్యవస్థ బలపడింది. అప్పుడు కొత్త ధర్మనియమాలు రాయబడ్డాయి, స్మృతులు. అందులో ప్రధానమైనది మనుస్మృతి. న శూద్రాయ న ముక్తాయ వేదోధ్యాయ విధీయతే నచాస్త్రియే జపేత్ బ్రహ్మా. ఇక్కడ స్త్రీలు వేదమంత్రాలు జపించరాదు అని చెప్పింది. కాని ఇది సామాజిక నియమం మాత్రమే, ఆధ్యాత్మిక సత్యం కాదు. వేదం చెప్పేది మాత్రం ఎప్పుడూ అదే. ఆత్మకు లింగం లేదు. జ్ఞానం అర్హతతో వస్తుంది, పుట్టుకతో కాదు. గాయత్రీ మంత్రం అర్థం మన బుద్ధిని దేవచైతన్యంతో కలపడం. ఆ చైతన్యానికి స్త్రీ పురుష భేదం లేదు.
స్వామి వివేకానంద అన్నారు, స్త్రీలు గాయత్రి జపించరాదు అని చెప్పేవారు వేదాల సత్యాన్ని అసలు గ్రహించలేదు. వేద సత్యం విశ్వమానవ హక్కు. స్త్రీ పురుషుల మధ్య కాదు, భక్తి మరియు అర్హత మధ్య ఉన్నది. కాబట్టి నువ్వు స్త్రీవైనతేం, పురుషుడైనతేం, భక్తితో, ధ్యానంతో, ఆత్మశుద్ధితో ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం అని జపించు. గాయత్రి అనేది కేవలం మంత్రం కాదు, మనలో వెలిగే జ్ఞాన సూర్యుడు. వేదాలు చెబుతున్నాయి, జ్ఞానం సత్యం. సత్యం ఎప్పటికీ లింగం లేదా వర్ణం చూసేది కాదు. వేదం సనాతనం, స్మృతి సమయానుకూలం, కాని ఆత్మసత్యం శాశ్వతం.